కర్నూలు జిల్లా ఆలూరులో జరిగిన హత్య కేసులో గుమ్మనూరు నారాయణను పోలీసులు అరెస్ట్ చేశారు. రాయలసీమ ఎంఎస్ఆర్పీసీపీ నేత, కాంగ్రెస్ ఆలూరు ఇన్ఛార్జి లక్ష్మీనారాయణ హత్య కేసు గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సోదరుడు గుమ్మనూరు నారాయణ అరెస్ట్ అయ్యారు. గత నెల ఇరవై ఏడో తేదీ గుంతకల్లు రైల్వే బ్రిడ్జి దగ్గర జరిగిన లక్ష్మీనారాయణ హత్య కేసులో గుంతకల్లుకి చెందిన గౌసియా అనే మహిళతో పాటు మరికొందరిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. గౌసియా ఇచ్చిన సమాచారంతోనే గుమ్మనూరు నారాయణను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హత్యకు వాడిన టిప్పర్ కొనుగోలుకు రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసి హత్య తర్వాత మరో లక్ష రూపాయలు గౌసియాకు నారాయణ ఇచ్చినట్లు అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా తెలిపారు.
మీకందరికీ తెలుసు, గత నెల ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదున మనకు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటువంటి మార్గంలో రైల్వే బ్రిడ్జి వద్ద మధ్యాహ్నం రెండు రెండు పదహైదు మధ్యలో మృతుడు లక్ష్మీనారాయణను టిప్పర్తో గుద్ది నరకడం నరికి చంపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం రెండో తారీఖున ముగ్గురు ముద్దాయిలను గౌసియా, రాజేష్ అండ్ సౌభాగ్యాలు అనే వాళ్ళని మనం అరెస్ట్ చేసి పంపడం జరిగింది. తర్వాత మనం మన ఫర్దర్.